పిల్లలు వింటున్నారా? హలో, ఈరోజు మీకోసం ఒక భలే కథ చెబుతాం, వింటారా?
ఆ తప్పకుండా. ఒక ఊళ్ళో పెద్ద సంత జరుగుతోందట. భలే సందడిగా ఉంది.
అవును, రంగురంగుల బట్టలు, గాజులు, ఇంకా ఆటబొమ్మలు. అబ్బో, చాలా సందడి.
అక్కడికి రాము అనే ఒక బాబు వెళ్ళాడు. చాలా చురుకైనవాడు, తెలివైనవాడు కూడా.
వాడికి కొత్త విషయాలు తెలుసుకోవాలంటే భలే ఇష్టం కదా.
ఆ అవును. అయితే ఆ సంతలో ఒకచోట జనమంతా గుంపుగా ఏదో చూస్తున్నారు.
ఏంటబ్బా అది అని రాము కూడా ఆసక్తిగా అటువైపు వెళ్ళాడు, అంతేనా?
అవును, అక్కడొక మాయల తాతయ్య ఉమ్, తన మాయలతో అందర్నీ ఆకట్టుకుంటున్నాడు.
ఓ, మాయల తాతయ్య, భలే.
ఆ తాతయ్య రాముని చూడగానే నవ్వి తన ముందున్న మూడు చెక్క పెట్టెల్ని చూపించాడు. అన్నీ ఒకేలా ఉన్నాయి చూడ్టానికి.
మూడు పెట్టెలు. ఉమ్, సరే, వాటిమీద ఏమైనా రాసుందా?
ఉంది. ఆ తాతయ్య ఇలా అన్నాడు, పిల్లలు, నా దగ్గర మీకోసం ఒక చిక్కుముడి ఉంది. ఈ పెట్టెలు చూడండి.
ఆ, చూస్తున్నాం.
ఒకదానిపై చిలుక అని, రెండోదానిపై పాము అని, మూడోదానిపై ఖాళీ అని రాసుంది.
చిలుక, పాము, ఖాళీ.
సరే.
తాతయ్య ఇంకా చెప్పాడు, ఒక పెట్టెలో నిజంగానే చిలుక ఉంది, ఇంకో దాంట్లో పాము ఉంది, మరొకటి కాయిగా ఉంది.
ఓహో, అంటే పేర్లకు తగ్గట్టే ఉన్నాయా?
ఆ.
లేదు లేదు, అక్కడే ఉంది అసలు చిక్కు. తాతయ్య చెప్పాడు, కాని ఈ పెట్టెల మీద రాసి ఉన్న పేర్లన్నీ తప్పు.
హరే, అన్నీ తప్ప? అంటే ఏ పేరు సరైనది కాదా?
ఏదీ సరైనది కాదు. అంటే చిలుక అని రాసి ఉన్న పెట్టెలో చిలుక లేదు.
మరి పాము అనున్న దాంట్లో?
పాము లేదు. ఖాళీ అని ఉన్న పెట్టె ఖాళీగానూ లేదు.
అదెలా? భలే గమ్మత్తుగా ఉందే. మరి తాతయ్య ఏమడిగాడు? రాముని ఏం చేయమన్నాడు?
తాతయ్య ఇలా సవాలు విసిరాడు, మీరు కేవలం ఒక్క పెట్టెను మాత్రమే తెరవాలి.
ఒకే ఒక్క పెట్టెనా?
అవును, ఒక్క పెట్టెను చూసి మిగిలిన రెండు పెట్టెల్లో ఏముందో సరిగ్గా చెప్పగలరా అని అడిగాడు.
అబ్బో, ఇది కొంచెం కష్టమైన పనే. ఒక్క పెట్టె చూసి మూడింట్లో ఏముందో చెప్పాలా?
అవును, రాము ఆలోచనలో పడ్డాడు. అన్ని పేర్లు తప్పు అన్నారు కదా.
మరి ఏ పెట్టె తెరిస్తే అసలు విషయం తెలుస్తుంది? చిలుక పెట్టెనా, పాము పెట్టెనా, లేక ఖాళీ పెట్టెనా?
రాము చాలా తెలివిగా ఆలోచించాడు. ముందుగా ఖాళీ అని రాసి ఉన్న పెట్టె సంగతి చూశాడు.
ఆ, దాని పేరు తప్పు కదా?
అవును, అంటే అది ఖచ్చితంగా ఖాళీగా ఉండదు. అందులో చిలుకో పామో ఉండి తీరాలి.
అలాగే చిలుక అని ఉన్న దాంట్లో చిలుక ఉండదు, పాము అని ఉన్న దాంట్లో పాము ఉండదు. ఇది గుర్తుంది.
మరి ఏ పెట్టె తెరిస్తే ఎక్కువ సమాచారం దొరుకుతుంది అని ఆలోచించాడు రాము.
ఏమని తేల్చాడు?
చివరికి చిలుక అని పేరున్న పెట్టెను తెరవాలని నిర్ణయించుకున్నాడు.
ఆ, చిలుక పెట్టెనా?
ఉమ్.
ఎందుకు?
ఎందుకంటే దానిలో చిలుక ఉండదని ఖచ్చితంగా తెలుసు కదా.
అవును, పేరు తప్పు కాబట్టి.
కాబట్టి అది తెరిస్తే అది ఖాళీగా ఉందో లేక పాముందో వెంటనే తెలిసిపోతుంది.
భలే ఆలోచన.
అవును కదా?
సరే, తెరిచాడా?
ఆ రాము నెమ్మదిగా, కాస్త ఉత్కంఠగా చిలుక అని రాసి ఉన్న పెట్టె మూత తీశాడు.
ఏముంది లోపల? ఉత్కంఠగా ఉంది.
అరే, చిలుకరేడు, ఖాళీగానూ లేదు. ఒక చిన్న పాము బుస్సుమని చూస్తోంది.
అబ్బో, పాముందా? రాము భయపడ్డాడా?
మొదట కొంచెం కంగారు పడ్డాడు, వెంటనే సర్దుకున్నాడు. అవును కదా, పేర్లన్నీ తప్పన్నారు, చిలుక పెట్టెలో పాముంది అని ధైర్యం తెచ్చుకున్నాడు.
ఆ, ఇప్పుడు తర్కం ఉపయోగించాలి.
అవును, వెంటనే మొదలుపెట్టాడు. వినండి రాము ఎలా ఆలోచించాడో.
సరే, వింటున్నాం.
దశ వన్. మొదటి పెట్టెలో చిలుకాని ఉన్న దాంట్లో పాముందని తెలిసిపోయింది. అంటే పాము ఎక్కడుందో తెలిసిపోయింది.
రైట్, పాము సమస్య తీరింది. ఇక మిగిలాయి చిలుక, ఖాళీ పెట్టె.
దశ టూ. రెండో పెట్టె పేరు పాము. పేరు తప్పు కాబట్టి అందులో పాముండదు.
మరి ఏముండాలి? ఖాళీగా ఉండాలి లేదా చిలుక ఉండాలి. ఈ రెండే మిగిలాయి కదా.
కరెక్ట్. దశ త్రీ. మూడో పెట్టె పేరు ఖాళీ. దాని పేరు కూడా తప్పే.
అంటే అది ఖాళీగా ఉండకూడదు, అందులో తప్పకుండా ఏదో ఒకటి ఉండాలి.
మిగిలింది చిలుకొక్కటే కదా. ఒక్క నిమిషం, అక్కడే ఇంకో చిన్న లాజికుంది. దశ ఫోర్. రెండో పెట్టెలో పాము అనున్న దాంట్లో గనక చిలుక ఉందనుకుందాం. ఊరికే అనుకుందాం.
సరే, రెండో దాంట్లో చిలుకుంటే
అప్పుడు మూడో పెట్టె ఖాళీ అనున్నది ఖాళీగా ఉండాలి. ఎందుకంటే పాము మొదటి పెట్టెలో ఉంది, చిలుక రెండో పెట్టెలో ఉందనుకుంటే మూడోది ఖాళీనే కదా.
ఆ అవును.
కాని మూడో పెట్టె పేరు ఖాళీ, అది తప్పు కదా. అంటే అది ఖాళీగా ఉండటానికి వీల్లేదు.
ఓ, అంటే మనం అనుకున్నది తప్పు. రెండో పెట్టెలో చిలుక ఉండదు.
సరిగ్గా చెప్పావు. దశ ఫైవ్. అందువల్ల రెండో పెట్టె పాము అని పేరున్నది ఖచ్చితంగా ఖాళీగానే ఉండి తీరాలి.
వావ్, అద్భుతం! పాము మొదటి పెట్టెలో, ఖాళీ రెండో పెట్టెలో.
ఇక మిగిలిందేంటి?
చిలుక.
ఆ చిలుక ఎక్కడుండాలి?
మూడో పెట్టెలోనే.
అవును, అంటే ఖాళీ అని తప్పుగా పేరు రాసి ఉన్న పెట్టెలో చిలుక ఉంది. చూసావా ఎలా వచ్చిందో?
భలే! రాముకంతా చక్కగా అర్థమైపోయింది. ఇప్పుడు గట్టిగా నమ్మకంగా మాయల తాతయ్యతో చెప్పగలడు.
అవును, చెప్పాడు కూడా. తాతయ్య అన్నాడు రాము.
ఏం చెప్పాడు?
మొదటి పెట్ట చిలుక అని రాసి ఉన్నది, అందులో పాము ఉంది.
అవును,
రెండో పెట్ట పాము అని రాసి ఉన్నది, అది ఖాళీగా ఉంది.
అది కరెక్టే.
ఇక మూడో పెట్ట ఖాళీ అని రాసి ఉన్నది, అందులో చిలుక ఉంది అని చెప్పాడు.
భలే చెప్పాడు. మరి తాతయ్య?
మాయల తాతయ్య ఆశ్చర్యపోయాడు. రాము తెలివికి మురిసిపోయి గట్టిగా చప్పట్లు కొట్టాడు. షబ్బాష్ రామూ, భలే కనిపెట్టావు, నీ తెలివి అమోఘం అని మెచ్చుకున్నాడు.
అప్పుడు రామమొహం ఆనందంతో వెలిగిపోయి ఉంటుంది కదా?
ఖచ్చితంగా, చాలా సంతోషించాడు.
చూశారా పిల్లలు, ఒక్కోసారి సమస్యలు కొంచెం చిక్కుగా, కష్టంగా అనిపిస్తాయి. కానీ రాములాగా ఓపిగ్గా, హ్మ్, వివరంగా ఆలోచిస్తే ఎంత కష్టమైన చిక్కుముడినైనా విప్పేయొచ్చు.
అవును, తప్పుగా అనిపించే సమాచారం నుండి కూడా, అంటే తప్పు పేర్ల నుండి కూడా మనం అస్సలు నిజాన్ని ఎలా తెలుసుకోవచ్చో ఈ కథ మనకు చెబుతోంది కదూ.
నిజమే. మరి మీరు కూడా ఇలాంటి చిక్కు ప్రశ్నలు వచ్చినప్పుడు కొంచెం ఇలా ఆలోచించి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. సరేనా?
తప్పకుండా ప్రయత్నిస్తారు. ఆలోచించడం భలే సరదా కదా.